Hi viewers, welcome to our channel Karuna's Telugu love and romantic stories. And ఇవాళ మనం చెప్పుకోబోతున్న స్టోరీ నేమ్ you are mine contract marriage, Khushi దేవాంశుల ప్రేమ కథ పార్ట్ సిక్స్టీ టూ. ఇక స్టోరీ స్టార్ట్ చేద్దామా? ఖుషి మరోసారి తనని కళ్ళు మూసుకో అని చెప్పడంతో, హో మళ్ళీ మరో సర్ప్రైజా అంటూనే ఆమె చెప్పినట్టుగా కళ్ళు మూసుకొని నడుస్తున్న దేవ్ అడుగులు భారంగా సాగితే అది బీచ్ అని గుర్తించడానికి ఎక్కువ సమయం పట్టదు అతడికి. ఎలా అంటే కాళ్లకు అడ్డుపడుతున్న ఇసుక, చల్లగా వీస్తున్న సముద్రపు గాలి, ఎగిసిపడుతున్న అలల చప్పుడు. ఇంకా ఎంతసేపు బేబీ నడుస్తూనే అంటున్న అతడి వాయిస్కి నవ్వుతో వచ్చేసాం దేవ్ గారు అంటూ అతడి కళ్ళకు చేతిని అడ్డు తీసేసరికి దేవ్ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దగా మారుతాయి హ్యాపీనెస్తో. ఖుషి, ఇదంతా నువ్వే చేసావా? తన ముందున్న డెకరేషన్ చూస్తూ ఆశ్చర్యంతో అడుగుతాడు దేవ్. నేనే ఏర్పాటు చేయించాను దేవ్ గారు. మీరు అన్నయ్యతో అన్నారంటగా బీచ్ సైడ్ నాతో డేట్కి వెళ్ళాలని, అందుకే ఇలా ఏర్పాటు చేయించాను. మీకు నచ్చిందా అడుగుతుంది ఖుషి అతడి వైపే ఆతృతగా చూస్తూ. నచ్చడం కాదురా, చాలా అద్భుతంగా ఉంది. అందులో నువ్వు నా కోసం నా ఇష్టాన్ని తెలుసుకొని చేయడం నాకు ఇంకా చెప్పలేని ఆనందంగా ఉంది అంటూ ఖుషిని సైడ్ హగ్ చేసుకొని ఆమె తలపై కిస్ చేస్తాడు దేవ్. మీరు ఎప్పుడూ అంటారుగా మీరు నేను వేరు కాదు అని, మరి అలాంటప్పుడు మీ ఇష్టాన్ని గౌరవించడంలోనే కదా నా ప్రేమ ఉంటుంది అంటుంది ఖుషి. నువ్వు నా ప్రాణం రా. నేను ఫస్ట్ టైం చూసినప్పుడు ఈ గుండె ఎలా కొట్టుకుందో వేగంగా, ఇప్పటికీ నువ్వు నా కొనుచూపు మేరలో ఎక్కడ ఉన్నా నాకు తెలిసేలా చేస్తుంది నా గుండె చప్పుడు అంటూ ఆమె కుడి చేతిని అతడి హార్ట్పై పెట్టుకొని చూపిస్తాడు దేవ్. నాకు కూడా ఎప్పుడూ ఇలానే అవుతుంది దేవ్ గారు అంటూ ఖుషి కూడా అతడి రైట్ హ్యాండ్ని ఆమె గుండెలపై ఉంచి చూపిస్తుంది. ఇప్పటికైనా నమ్ముతావా నువ్వు నేను వేరు కాదు అని? చిరునవ్వుతో అడుగుతున్న అతడికి సమాధానం దేవ్ నుదురుపై చేరిన ఆమె మెత్తని పెదవులు చెబుతాయి. ఇలానే టైం వేస్ట్ చేస్తారా? మీకోసం ఇంకా చాలా అరేంజ్మెంట్స్ ఉన్నాయి, పదండి ముందు అంటూ దేవ్ చేతిని పట్టుకొని ముందుకు అడుగు వేస్తుంది ఖుషి. కాళ్ళకి తగులుతున్న సముద్రపు అలలు, చెవులను తాకుతున్న ఆ హోరుగాలి సవ్వళ్ళు, కనులను మెరిపిస్తున్న నిషూద్లో విద్యుత్ దీపాలు, ఎదురుగా మనసు పంచుకున్న ప్రియురాలు, కొంటెగా చూస్తున్న అతడి చూపులు, వణుకుతున్న ఆమె పెదవులు, ఆనందం నిండిన ఇరువురి మనసులు, అన్నీ ఖుషీదేవ్ ఎదుర్కొంటున్న సంఘటనలు.
అన్నీ అతడికి ఇష్టమైన వెస్ట్రన్ కంట్రీ ఫుడ్తో ఫుల్ అయిన డైనింగ్ టేబుల్ను చూస్తూ ఎదురుగా కూర్చుంటున్న ఖుషిని చెయ్యి పట్టి అతడి ఒళ్ళో బుజ్జిపాపాయిలా కూర్చోబెట్టి నువ్వు తినిపించు అంటూ ఆశగా అడుగుతాడు దేవ్. అతడి చేతుల్లో ఉన్న నడుమును అతడికే వదిలేసి సంతోషంగా ఫుడ్ని ప్లేట్లో సర్వ్ చేసి ప్రేమగా ఆమె చేతులతో అతడికి తినిపిస్తుంది ఖుషి. అదే పొజిషన్లో ఉన్న ఆ ఇద్దరూ ఆ మూమెంట్ని అతడి మొబైల్లో దాచేసి ఈసారి దేవ్ ఖుషికి తినిపిస్తాడు. సంతోషం ఎక్కువయ్యి ఇద్దరి మధ్య మాటలు కరువయ్యి చూపుల మనుభాష ఏర్పడుతుంది. మాటలు లేని ఏకాంతం కూడా ఆ ఇద్దరికి అందంగా ఉంటుంది అని నిరూపించి ఒకరి సాంగత్యంలో మరొకరు ప్రేమను పంచుకుంటూ చుట్టూ కనిపించని పరిసరాలను గమనిస్తూ ఉంటారు. టైం పదకొండు ముప్పై నిమిషాలు అవుతుంది అని తన మొబైల్లో సెట్ చేసుకున్న అల్లారం గుర్తు చేయడంతో దేవుగారు పదండి వెళ్దాం అంటూ బీచ్లో పరుగులు తీస్తూ అతడి చేత కూడా తీయిస్తూ రిసార్ట్ చేరుతుంది ఖుషి. ఎందుకు ఖుషి ఈ పరుగులు, కొంచెంసేపు అక్కడే టైం స్పెండ్ చేసి వచ్చేవాళ్ళం కదా అంటున్న అతడి మాట చెవిని చేరుకోదు ఖుషికి, పరుగు వల్ల వస్తున్న ఆయాసం వల్ల. రూమ్ డోర్ దగ్గర దేవుని నిలబెట్టి ఓపెన్ చేయండి తొందరగా అని ఆవేశానికి ఒగురుస్తూ దేవుతో చెబుతుంది ఖుషి. తలని ఆమె చెప్పినట్టు చిన్నగా ఆడిస్తూ రూమ్ డోర్ ఓపెన్ చేసి ముందుకు అడుగు వేసిన దేవ్కి గులాబీ రేఖల వాన అతడిపై కురవడంతో నవ్వుతూ ఖుషి వైపు చూస్తాడు. ఎలా ఉంది నా welcome? చిన్న నవ్వుతో ఎగ్జైటింగ్గా అడుగుతుంది ఖుషి. నీలా చాలా బాగుంది, బట్ ఎందుకు ఇదంతా చేస్తున్నావో నేను తెలుసుకోవచ్చా? అడుగుతాడు దేవ్ డౌట్ఫుల్గా. చెప్తాను దేవ్ గారు అంటూ అతడి చేతిని పట్టుకొని ముందుకు అడుగులు వేస్తూ హాల్ మధ్యలో అరేంజ్ చేసిన టేబుల్ దగ్గరికి దేవుని తీసుకొని వెళ్తుంది ఖుషి. ఆమె ఆనందాన్ని చూస్తున్న అతడి కళ్ళు టేబుల్ పైకి మూవ్ అవ్వడంతో దేవ్ ముఖంలో భావాలు మారిపోతాయి. ఖుషి, ఇదంతా నీకెలా తెలుసు అంటాడు. నా లైఫ్ మొత్తం మీతోనే నిండినా మీకోసం ఇది తెలుసుకోవడంలో ఏముంది చెప్పండి అంటుంది ఖుషి. అంత తెలుసుకున్నదానివి నాకు ఇదెందుకు ఇష్టం లేదో తెలుసుకోలేవా అన్నాడు హార్డ్ వాయిస్తో దేవ్. అది కూడా తెలుసు దేవ్ గారు, అందుకని మన లైఫ్లో ఇంపార్టెంట్ డేస్ని వదిలేసుకుంటామా చెప్పండి? అత్తయ్య మావయ్య మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన రోజు మీ పుట్టినరోజు ఒకటే అని మీ బర్త్డేనే మానేశారు. నాకు తెలుసు అత్తయ్య అంటే మీకు ఎంత ఇష్టమో, అలా అని మీ స్పెషల్ మూమెంట్స్ రోజు మీరు సంతోషంగా లేకుండా ఉంటే పైన ఉన్న వాళ్ళు కూడా మిమ్మల్ని ఇలా బాధగా చూస్తూ హ్యాపీగా ఉండలేరు దేవ్ గారు.
అందుకే ఇలా ఏర్పాటు చేశాను. మీకు కోపం తెప్పించానా? మీకు ఇష్టం లేకుండా మీ మాటకి విరుద్ధంగా చేసినవి? అందరూ ఈరోజు కొత్త సంవత్సరాన్ని ఆహ్వానిస్తూ ఎంజాయ్ చేస్తారు. అందుకే మనం కూడా మీ బర్త్డేతో పాటు న్యూ ఇయర్ను కూడా సెలబ్రేట్ చేసుకుందాం దేవ్ గారు, ప్లీజ్ అని ముడుచుకున్న ఆమె ముఖాన్ని చూస్తూ ఖుషి సంతోషాన్ని పాడు చేయంలేక, నీ ఇష్టం ఖుషి, నీ సంతోషం కోసం ఈ చిన్న పని నేను చేయలేనా? పద కేక్ కట్ చేద్దాం ఇద్దరం కలిసి అని ఆమెను ముందుకు నడిపిస్తూ అంటాడు దేవ్. దేవ్ గారు జస్ట్ టెన్ సెకండ్స్ అంతే అంటూ ten to zero numbers count చేసి happy birthday my dear hubby and wish you happy new year అంటూ దేవ్ పెదవులకు ముద్దద్ది క్యాండిల్స్ వెలిగించి మేక్ ఏ విష్ అంటూ తొందర చేస్తుంది ఖుషి దేవుని. ఆమె చెప్పినట్టే మనసులో కోరిక కోరుకొని ఇద్దరు చేతులు కలిపి కేక్ కట్ చేస్తాడు దేవ్. మొదటి పీస్ ఆమె దేవ్ నోటికి అందిస్తే అతడు నోటికి చేరిన ముక్కనే ఖుషికి అందించి కేక్తో పాటు పెదవుల మకరందాన్ని కూడా పీల్చే పనిలో పడతాడు దేవ్. కష్టంగా దేవ్ నుండి వేరుపడి ఇంకొక చిన్ని సర్ప్రైజ్, ఇదే లాస్ట్ అంటూ చెబుతుంది ఖుషి. చెప్పు ఏంటది అంటాడు దేవ్. నో, చూపిస్తాను రండి అని మరొకసారి దేవ్ కళ్ళు మూసి రూమ్ వైపు అడుగులు వేస్తుంది ఖుషి. అతడి చేతిని డోర్ హ్యాండిల్పై పెట్టి ఓపెన్ it slow అని చిన్న వాయిస్తో దేవ్కి చెబుతుంది ఖుషి. నెమ్మదిగా ఆమె చెప్పినట్టే డోర్ ఓపెన్ చేసిన దేవ్కి రూమ్ కంటికి కనిపించడం కంటే ముక్కు మత్తు గొలిపే సువాసనల తాకి పెదవులపై దేవ్కి నవ్వును రప్పిస్తుంది. దేవ్ ముఖంలో నిలిచిన నవ్వు ఆమెలో కలవరాన్ని తెస్తే దేవ్ కళ్ళపై ఉన్న చేతులను వెనక్కి తీసుకుంటుంది ఖుషి. డార్క్గా ఉన్న రూమ్ క్లియర్గా చూడటానికి దేవ్కి కొన్ని సెకండ్స్ పడితే పూర్తిగా ఆ గది చూసిన దేవులో కొంటె నవ్వు విరుస్తుంది. టెన్షన్తో వెనక్కి అడుగేస్తున్న ఖుషి నడుము పట్టుకొని అతడిపైకి లాక్కొని, ఏంటిది, నాకు మనిద్దరం కలవద్దు అని చెప్పి ఇప్పుడు నువ్వు చేస్తున్న పనేంటి బంగారం అని క్యూట్గా ఆమెను చూస్తూనే అడుగుతాడు దేవ్. మన పెళ్ళికి కొన్ని రోజుల ముందే మీ బర్త్డే విషయం అన్నయ్య ద్వారా నాకు తెలిసింది. అందుకే ఆ రోజు అలా బిహేవ్ చేసి అన్నయ్యతో కలిసి ప్రతిదీ ప్లాన్ చేసి మిమ్మల్ని ఇక్కడికి చేరేలా చేశాను. మీ పుట్టినరోజుకు గిఫ్ట్ ఇవ్వాలని చాలానే ఆలోచించాను. బట్ నాకు కూడా మీకు సరైన గిఫ్ట్ ఏది అన్నది అర్థం కాలేదు. అందుకే మీకెప్పటికీ గుర్తుండేలాగా నన్నే మీకు ఇవ్వాలని డిసైడ్ అయ్యాను. కానీ మన మధ్యలో ఇది ఒకసారి జరిగినా అది మనిద్దరం కూడా హార్ట్ఫుల్గా ఫీల్ అవ్వలేదు. అందుకే ఇప్పుడు నన్ను నేనే మీకు కానుకగా ఇవ్వాలి అనుకుంటున్నాను. తీసుకుంటారు కదూ దేవ్ గారు అంటూ వెనక్కి ఉంచిన చేతిని ముందుకు చాచి రెడ్ రోజ్తో దేవ్ పాదాల దగ్గర బెండయ్యి I love you Dev గారు, for ever and ever, love you so much అంటుంది ఖుషి. నువ్వు ఉండాల్సింది నా పాదాల దగ్గర కాదు, నా గుండెల్లో అని ఖుషిని పైకి లేపి గట్టిగా హగ్ చేసుకుంటాడు దేవ్. ఇద్దరి మధ్యలో నలిగిపోతున్న రోజు వైపు చూడలేక బిక్కుముఖంతో నా పువ్వు నలిగిపోతుంది అని దీనంగా అంటుంది ఖుషి. సారీ. ఆమె నుండి విడవకుండానే ఇద్దరి చేతుల మధ్యలో ఉన్న ఆమె చేతిని బయటకు తీసి అతడి చేతితో గట్టిగా పట్టుకుంటాడు దేవ్. ఎంతసేపు అవుతున్నా వేరు అవ్వాలని ఏ ఒక్కరికి కూడా అనిపించకపోవడంతో దేవ్ మాట్లాడుతూ ఏదో గిఫ్ట్ అన్నా తీసుకోమంటావా నన్ను అని పెదవులతో ఆమె భుజాలను రాస్తూ మత్తుగా అడుగుతాడు దేవ్. తీసుకోండి అని చిన్నగా మూలుగుతూ ఖుషి అంటుండగా ఆలస్యం లేకుండా గాఢంగా ఇద్దరి పెదవులు ఏకం చేసి గులాబీలు నింపిన పాన్పుపైకి ఆమెని చేర్చి ఖుషి పైన అతడు వాలిపోతాడు దేవ్. ఇద్దరు కలిసిన అధరాలను వేరు చేసి ఖుషి కంఠాన్ని ముద్దాడుతూ అడ్డుగా ఉన్న చీరను అతడు తొలగిస్తుంటే దేవ్ చేస్తున్న పెదవుల ఆటకు అతడు కలిగిస్తున్న మాయకు తెలియకుండానే దేవ్ వీపు చుట్టూ చేతులు వేస్తుంది ఖుషి. నాభిపై నాట్యం వేస్తున్న దేవ్ చేతులకు లొంగిపోతూ ఆమె పెదవులను ముడివేసి ఇద్దరు వలవులు నేల చాచడం కూడా కానరాదు ఆ చీకట్లో. ఎత్తుపల్లాలను తడిమేస్తున్న అతడికి అనుగుణంగా ఆమె మారిపోతే ఇద్దరి చేతులను కలిపి ఆమెను మొత్తంగా పూర్తి స్పృహతో అతడికి సొంతం చేసుకోవడానికి దేరి దేవ్కి దారి దొరుకుతుంది. అతడు కలిగిస్తున్న తీయని నొప్పికి ఆమె కళ్ళు నీళ్లతో నిండి కనురెప్పలు మూతపడితే ఆ మూసిన కళ్ళను ముద్దాడిన దేవ్ ఆమె ముఖంపై ఎయిర్ బ్లో చేస్తాడు. కింద పెదవిని మునుపంటితో నొక్కిపెట్టిన ఖుషి తీరు అతడిలో ఆవేశాన్ని పెంచితే గెలుపోటమి లేని యుద్ధానికి జయకేతనం ఎగరవేసి ఆ రాత్రికి ఇద్దరూ నిద్రకు దూరమవుతారు జంటగా. Government hospital at mortuary room. Room వైపు స్లోగా పడుతున్న దేవ్ అడుగులు, అతడి అడుగుల్లో తడబాటు లేదు, కళ్ళల్లో బాధ కూడా లేదు, కానీ ఏదో నిరాశ, మరోవైపు కోపం, ఎన్నో అంతులేని ప్రశ్నలు, మూగబోయిన అతడి స్వరం. అయినా బెరుకుతనం లేకుండా డోర్ ఓపెన్ చేసుకొని ముందుకు నడిచిన అతడికి స్ట్రెచ్చర్పై తెల్లని వస్త్రం కప్పి ఉన్న బాడీ కనిపించి దేవ్ పిడికిలి బిగుసుకునేలా చేస్తుంది. దేవ్ని అనుసరించి వచ్చిన జాన్ అడుగులు డోర్ దగ్గరే ఆగిపోతే దేవ్ మాత్రం ఆ బాడీ ముఖంపై ఉంచిన క్లాత్ పక్కకు తీసి ఆ ముఖం చూసేలోపు ఏడుపుల శబ్దం వినిపించడంతో డెడ్ బాడీ నుండి ముఖం తిప్పిన దేవ్కి చీకటిలో ఎవరూ సరిగ్గా కనిపించరు.
అతనిలో అయోమయం ఉన్నా అందరిలో కనిపించని అతడి భార్య ఖుషి కోసం దేవ్ కళ్ళు వెతుకుతూ ఉంటాయి. నుదుట నుండి అరికాలల్లోకి చేరిన చెమటలతో ఖుషి అంటూ చుట్టూ చూసిన దేవ్కి జాన్ లేదు ఆమె అన్నట్టుగా తల ఊపి చెప్పడంతో మోకాలపైకి జారి చేతిలో ఉన్న క్లాత్ వదిలేసి అతడి మోకాన్ని రెండు చేతుల్లో దాచుకొని ఏడుస్తున్న దేవుని ఓదార్చడానికి ఎవరూ ముందుకు రాకపోగా ఉన్న చోటనే బొమ్మల్లా నిలబడిపోతారు. ఎవరో కొట్టినట్టుగా ఉలిక్కపడి లేచిన దేవుకి అతడిపై బెడ్పై ఉన్నాడు అని తెలియడంతో అంత ఏసీలో కూడా ముఖాన పట్టిన చెమటలు కూడా తుడుచుకోకుండా పక్కన ఉన్న ఖుషీని కంగారుగా చూస్తాడు దేవ్. తెల్ల దుప్పటి కింద ముడుచుకొని పడుకున్న భార్యను చూశాక పెరిగిన భయం, టెన్షన్ కొద్దిగా తగ్గడంతో బోర్లా పడుకున్న ఖుషీ వీపున పెదవులు అంచి కళ్ళు మూసుకొని కలలో వచ్చిన దానిని మర్చిపోవడానికి ట్రై చేస్తాడు దేవ్. అప్పుడే లేచారా? ఫేస్ కొంచెంగా పక్కకు తిప్పి చేతితో దేవ్ తలని నిమురుతూ అడుగుతుంది ఖుషి. నాకు నువ్వు దూరంగా పడుకున్నావుగా, మెలకువ వచ్చేసింది అంటాడు దేవ్. కాఫీ? ఆమె ఆఫర్ చేస్తుంటే వద్దు, కొంచెం సేపు ఇలానే ఉండు ఖుషి, అదే నాకు చాలు అంటాడు దేవ్. సడన్గా మారిన దేవ్ గొంతులో కంగారును గమనించి వెల్లకిలా తిరిగి దేవుని ఆమె గుండెలపై పడుకోబెట్టుకొని అతడి తల నిమురుతూ ఏమైంది అలా ఉన్నారు అని లాలనగా అడుగుతుంది ఖుషి. ఏదో పీడకల అంతే అంటాడు దేవ్. ఎందుకు మీకు భయం వేసిందా అని ఖుషి అడుగుతుంటే కొంచెం అంటాడు దేవ్. అందుకే ఇలా డల్గా ఉన్నారా? డల్గా ఏమీ లేను, జస్ట్ దానికోసం ఆలోచిస్తున్నా అంతే. ఓహో, మీరు ఏమీ అనుకోను అంటే ఒక్క ప్రశ్న మిమ్మల్ని అడగనా? ఆమె క్వశ్చన్ మార్క్ ఫేస్తో అడుగుతుంటే వద్దంటాడా దేవ్? నా దగ్గర నీకు పర్మిషన్ ఏంటే అడుగు అంటే అది ఆమె తడబాటులోనే ఆమె ఏం అడగబోతుందో అర్థం చేసుకున్న దేవ్ నైట్ గురించి అడగాలి అనుకుంటున్నావా? ఆమె ముఖాన్నే చూస్తూ ఆమె క్వశ్చన్ని దేవుని అడుగుతాడు. సిగ్గుతో కళ్ళు మూసేస్తూ ఊ కొడుతుంది ఖుషి. మనిద్దరి మధ్యలో ఫిజికల్ రిలేషన్ లేకున్నా నేను హ్యాపీగా ఉంటాను, కానీ నువ్వు నిత్యం నా పక్కనే ఉండాలి. అప్పుడే ఈ ప్రాణానికి ఆ ప్రాణం నిలుపుకునే దేహానికి అర్థం. నా ఉద్దేశం అది కాదు దేవ్ గారు. ఏ ముందు గారు ఆపి నేను పిలువు అన్నట్టుగా పిలువు, అండ్ you promised మీ అని దేవ్ వార్నింగ్ టోన్లో అంటుంటే I know, కానీ నాకు మిమ్మల్ని అలా పిలవాలి అంటే ఏదోలా ఉంది అంటుంది ఖుషి. వరదల్లే ప్రేమే పొంగి ఉరకలు వేసే వేళ, ముదు ముదుగా అంటాలేంటి మీ సరదా తీరేలా డార్లింగ్ గారు.
గారెందుకే బంగారు వింటుంటే కంగారు, కారంగా శృంగారంగా డార్లింగ్ అంటే చాలు, డార్లింగ్కు లింగు లిటుకులు లింకులు పెడితే బోరు, ఓ my dear ప్యారీ పెళ్ళాం గారు, మేరీ శ్రీమతి గారు, సరసంలో ముద్దే ముదిరి హద్దులు చెరిగే వేళ, చిలకల్లే చిలిపిగా నన్ను పిలవాలే ప్రియురాల, ఓ my dear. మా ఊళ్ళో వాడాలు ఏమయ్యో అంటారు, ఆ పిలిపే మూటుగా ఉంటే మారుస్తాలే తీరు, డార్లింగ్ గారొద్దంటే తీసేస్తాలే సారు, ఓ my dear అని ఖుషి సన్నని రాగంతో పాడుతుంటే డియర్ కాస్త దేవుగా మారిపోతే చిన్న కథలు కూడా ఇద్దరిలో ప్రేమావేశాన్ని నింపడంతో కాలం గురించి, దేవుకు వచ్చిన కల గురించి ప్రస్తుతం ఖుషి సహకారంతో మరుగున పడిపోగా తమదైన లోకంలో జంటగా విహరిస్తూ మళ్ళీ కలయకు సిద్ధమవుతారు ఖుషి సమేత దేవాన్షి. సీన్ వాళ్ళ దగ్గర కట్ చేసి జాన్ దగ్గర ఓపెన్ చేద్దాం. నీరసంగా ఆఫీస్ నుండి ఇంటికి చేరిన చరణ్ జాన్లకు ఖుషి లేని లోటు ఇంట్లో తెలియడంతో వంట మనిషి దుర్గా అందించిన కాఫీ తాగుతూ నెక్స్ట్ డే ఆఫీస్లో జరిగే మీటింగ్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు ఆ ఇద్దరు. హెచ్చరిక లేని తుఫానులా ఇంట్లోకి దూసుకొస్తున్న సుబ్బుని ఎవరూ పట్టించుకోకపోతే తనే వచ్చి జాన్ నెత్తిన ఒక్క మొట్టికాయ వేసి వర్క్లో బిజీగా ఉన్న అతడిని ఈ లోకానికి తీసుకొస్తుంది. అబ్బా ఎవరు అని ముట్టిన చోట రుద్దుకొని తలపైకెత్తిన అతడికి ఉరిమి చూస్తున్న సుబ్బలక్ష్మి కనిపించడంతో, ఇప్పుడు ఏం ముంచుకొచ్చిందని అలా ముట్టావు నన్ను అంటాడు జాన్. ఇద్దరు ముఖాలు చూసి చరణ్ అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతే బామ్మగారు పద్మగారు సాయిబాబా టెంపుల్కి స్టార్ట్ అవుతారు. కావ్య ఇంకా కాలేజ్ నుండి ఇంటికి రాలేదు. నీ ముఖం చూసి ఈ రోజుకి త్రీ డేస్ అయింది సుబ్బు జాన్నే చూస్తూ సీరియస్గా అంటుంది. అందుకు అంత గట్టిగా మొట్టాలా రాక్షసి, పళ్ళు నూరుతాడు జాన్. నీ కంటికి నేను అలాగే కనపడతానులే, పిచ్చిగా ప్రేమిస్తూ మీ వెంట తిరుగుతున్నాను కదా మరి అలాగే కనపడతాను అంటుంది ఆమె అలకగా. హే, నా ఉద్దేశం అది కాదే జాన్ ఏదో చెప్పబోతుంటే, నీ ఉద్దేశంతో నాకు పని లేదు జాన్, ఎప్పుడు వచ్చి మా ఇంట్లో మాట్లాడతావో ముందు అది చెప్పు అంటూ మళ్ళీ సీరియస్గా అంటుంది సుబ్బలక్ష్మి. ఇప్పుడు ఏమైందని ఈ కన్నీరు? ఆమె చెయ్యి పట్టి సోఫాలో ముందు కూర్చోబెట్టి, ప్రేమగా ఆమె తల నిమురుతూ చెంపలపై జారిన కంటిని తుడుస్తూ అడుగుతాడు జాన్. నాన్న నాకు మ్యాచెస్ చూస్తున్నారు. నేను నాన్నతో మన ప్రేమ గురించి చెప్పకూడదు, అన్నయ్యతో చెప్పించకూడదు. నువ్వు వచ్చి మాట్లాడు, ఇంకెలా మా ఇంట్లో మన విషయం గురించి తెలిసేది అని ఏడుపు ముఖంతో అతడిని ప్రశ్నిస్తుంది సుబ్బలక్ష్మి. సారీ బంగారం, వర్క్లో పడి నేను సరిగ్గా పట్టించుకోవడం లేదు కదా. ఇంకా ఫ్యూ డేస్ అంతే, దేవ్ ఖుషి రాగానే నేనే వచ్చి మీ ఇంట్లో మాట్లాడతాను, ఓకేనా? జాన్ లాలనగా అంటుంటే సుబ్బు నుండి సమాధానం ఉండదు. చెప్పాగా వస్తాను అని, ఇంకనైనా ముఖం మార్చి కొంచెం నవ్వు బంగారం అంటాడు జాన్. అయినా సరే సుబ్బు ఎటువంటి సమాధానం ఇవ్వదు. ఇంత చెప్పినా నా మాట నమ్మవా అంటే నా మీద నీకు నమ్మకం లేదు సుబ్బు అని జాన్ ఆ మాట పూర్తి చేయకముందే, అలా అనకు జాన్, మీపై నాకు నమ్మకం లేదు అంటే నన్ను నేను నమ్మలేనట్టే అంటుంది సుబ్బు. అది నా సుబ్బులు అంటే. ఏది ఒక్కసారి నవ్వు అతడు అడుగుతుంటే చిన్న నవ్వు ఆమె ముఖంపై చేరగా that's my girl అని సుబ్బు నుదుటిన కిస్ చేసి సైడ్ హగ్ చేసుకుంటాడు జాన్. మూడు రోజులుగా పడిన టెన్షన్ అతడి కౌగిల్లో పారిపోతే కళ్ళు మూసుకొని ఆ నిమిషాన్ని తన గుండెల్లో భద్రపరుస్తుంది సుబ్బు జాన్ స్పర్శలో. సీన్ మళ్ళీ అభి దగ్గర ఓపెన్ అవుతుంది. అభి, టూ డేస్లో అమెరికా వెళ్తున్నా. నైట్ అమ్మ కాల్ చేసింది. డాడీకి హెల్త్ బాగాలేదంట, వర్క్ చేసుకోవడానికి కష్టంగా ఉంది అని నన్ను రమ్మంటుంది. టికెట్ కూడా ఆమె బుక్ చేసింది అంటూ అభికి ప్రశ్నించే అవకాశమే ఇవ్వదు ఖ్యాతి. సడన్గా ఏంటి ఖ్యాతి ఇదంతా, అంకుల్కి ఏమైంది డల్గా అడుగుతాడు అభి. ఎప్పుడూ ఉండేదేలే, sugar levels plus high B P రెక్లెస్గా చెప్తుంది ఖ్యాతి. దానికే నువ్వు వెళ్ళిపోవాలా, అది కూడా ఇండియా నుంచి అమెరికా? అభి అలా అడుగుతుంటే ఫ్యూ డేస్ బెడ్ రెస్ట్ తీసుకోమన్నారు నాన్ని, అమ్మ ఒక్కరే ఆఫీస్ చూసుకోవాలంటే కొంచెం కష్టం కదా, అందుకే నన్ను కాలింగ్. ఎలాగో నేను ఇక్కడ ఉండి చేసే వర్క్ ఏముంది నువ్వే చెప్పు, అందుకే టూ డేస్లో వెళ్తాను అని డిసైడ్ అయిపోయాను అభి చెబుతుంది ఖ్యాతి. ఓకే, నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను, గుడ్ నైట్ అని ఆమె వెళ్ళిపోతుంది అన్న బెంగతో మాడిపోయిన ముఖంతో తను రూమ్లోకి వెళ్ళిపోతాడు అభి. ఏంటో ఇతగాడు, ఎంత క్లోజ్ అయినా అతడి మనసులో మాట నాకు చెప్పడు, కానీ వెళ్ళిపోతాను అంటే మాత్రం హెయిర్ పోయిన బలూన్లా ఫేస్ పెడతాడు. చూస్తాను మిస్టర్ అభిరామ్, నీకు టూ డేస్ టైం ఇస్తున్నా, ఈలోపు నీ మనసులో మాట నాకు చెప్పి నా ప్రేమ విన్నవ్వు, లేకపోతే అప్పుడు చెప్తా నీ సంగతి అని కన్నింగా నవ్వుతూ పళ్ళు నూరి నిద్ర కోసం రూమ్లోకి వెళ్ళిపోతుంది క్యాథరిన్.
ఈ నాలుగు నెలల్లో ఎంత దగ్గరైనా ఇంకా ఏదో ఇబ్బంది అతడు మనసులోని మాటలను బయటకు రాకుండా ఆమె ముందు చేస్తుంటే ఎలా అతడు గుండెల్లో మాటలు ఆమె మెదడుకు చేరవేయాలో తెలియక అభిలో అబే మదన పడుతూ ఆలోచనలతో కాపురం చేస్తూ నిద్రకి దూరం అవుతాడు అభిరామ్ ఆ రాత్రి. స్టోరీ ఇంకా కంటిన్యూ అవుతుందండి. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ జాన్ సుబ్బులకి డెడికేటెడ్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అలాగే తొందరలో మన you are mine story complete కూడా అవ్వబోతుంది. మరో కొత్త సిరీస్ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you, thank you for watching all. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్లో కలుద్దాం.